ఇప్పుడు ఒక యాక్టర్కి స్టార్కి ఉన్న డిఫరెన్స్ స్టార్ అనేవాడు నా ఉద్దేశంలో షుడ్ నెవర్ చేంజ్ యాజ్ ఎ క్యారెక్టర్ ఓకే ఇప్పుడు రజనీకాంత్ ఇన్ ద లాస్ట్ ఫార్టీ ఇయర్స్ ఆర్ మోర్ హీస్ డూయింగ్ ద సేమ్ రోల్ సేమ్ రోల్ మాక్సిమం గెటప్ మారుతుంది విగ్ మారుతుంది లేకపోతే పాట మారచ్చు కానీ ఓవరాల్ హిస్ ప్రెజెంటేషన్ రిమైన్స్ ద సేమ్ ఎప్పుడెప్పుడు ఎక్కువ వేరియేషన్ ఇస్తారు ఒక యాక్టరు అతను యూజువల్గా స్టార్డు క్రెడిబిలిటీ వస్తుంది యాక్టర్గా యాక్టర్స్ క్రెడిబిలిటీ వెరీ డిఫరెంట్ ఫ్రం స్టార్ట్అప్ స్టార్ట్అప్ ఇప్పుడు థర్టీ ఇయర్స్ ఆఫ్ హిస్ కరియర్ ఇట్ సెట్ డైలాగ్ ఎగ్జాక్ట్లీ సేమ్ వేస్ట్ మేక్ మై డే అంతే రేంజ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ అంతే బట్ పీపుల్ డోంట్ మైండ్ అదేనవుతుందంటే నేను నా థియరీ ఏంటంటే ఒకరిని కలిసిన తర్వాత ఒక ఇంప్రెషన్ నీ మీద పడితే హీ షుడ్ నాట్ చేంజ్ ఆఫ్టర్ దాట్ సో యూ డోంట్ మైండ్ సీయింగ్ ఇమ్ అగెయిన్ అండ్ అగైన్

And uh, Daniel Delu Daniel Delue won't even able to recognize him. <laughs> so, in other words, question, because you took two names, one is of course uh, Fazil, and second is uh, this guy, Nanapadegar. So, do you want to model yourself in like a path breaking performance roles rather than walking in slow motion? I am not saying there is nothing wrong in that. No, no, I am not saying that. It is just a choice. Sir, I actually don't want to do either, sir. Hmm. I think um, the coming generation, especially ours, we are trying to find a fine balance between the content and the slow motion. Mm -hmm -hmm. Where uh, the deepest content is, you know, then how we can yeah. put it out. I think we are entering into that zone, and I'm really trying to explore that space. Yeah. Where uh, initially there was so much about a star and an actor. Now, as Fad Fasal, he's such a varied actor and he's already a star. And um, there are so many limitations that he can't put himself into. i think డీప్ ఫిల్మ్ ఇన్ టర్మ్స్ ఆఫ్ స్క్రిప్ట్ విచ్ సో మచ్ బట్ క్యారీ సో మచ్ విత్ స్టార్ ఐ న్ వడ్ హన్ లైక్ ఇయర్ బ్యాక్ సో ఐ వాంట్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వన్ ఆఫ్ ద గ్రేటెస్ట్ హీరోస్ హీరోయి క్యారెక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ జనరేషన్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసింది అన్ని లాంగ్వేజెస్ ఇన్ అన్ని కంట్రీస్లో ఐ వుడ్ సే మైకిల్ కార్లియన్ అండ్ గాడ్ ఫాదర్ యా డెఫినెట్లీ అండ్ మైకిల్ కార్లియన్ ఈజ్ నాట్ ఎ హీరో ఇట్స్ క్యారెక్టర్ ఆడే సినిమాలు మెల్లమెల్లగా గ్రోజ్ ఆన్ యూ మామూలుగా వస్తాడు ఇన్స్పెక్టర్ కొడితే మా మీద ఒక పెద్ద ఇది ఉంటుంది మా మార్క్ మోస్ట్ ఆఫ్ ద ఫిల్మ్ ఇన్ స్పైట్ ఆఫ్ దట్ బై ద టైమ్ ఫిల్మ్ ఎండ్ అయ్యేసరికి మైకల్ కార్లో మన లైఫ్లో మర్చిపోం సో దట్ ఈస్ అ క్యారెక్టర్ విచ్ బికేమ్ ఎ హీరో నాట్ అల్పచినో హీ పర్ఫామ్ ద రోల్ లైక్ అండ్ అర్జున్ రెడ్డి అర్జున్ రెడ్డి ఆ టు అన్ ఎక్స్టెండ్ యూనో సో క్యారెక్టర్ని లుక్అప్ చేయడానికి కానీ యాక్టర్ బలే చేసి స్టార్ భలే చేసాడు రా అన్నదానికి డిఫరెన్స్ ఉంటుంది కదా కరెక్ట్ స్టార్స్ టిప్పికలీ ఆర్ నాట్ డిజైన్ టు మేక్ క్యారెక్టర్స్ అండ్ ఎదురు ఒక డైలాగ్ చెప్పారు ఇంటర్ డైలాగు ప్రీ క్లైమాక్స్ డైలాగు ఫైట్ ముందు ఒకటే హీరోయిన్తో ఎలా మాట్లాడతారు అనే బిట్స్ అండ్ పీసెస్లో స్ట్రాడమ్ ఉంటుంది విచ్ ఇస్ వన్ కైండ్ ఆఫ్ సినిమా ఇట్ ఈస్ నాట్ టు బి బికాస్ సినిమా అనేది ఇలా ఉండాలని లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ యూనో ఎనీథింగ్ క్యాన్ ఇట్ కెన్ అండి బుక్ షాప్లోకి వెళ్తే వందల పుస్తకాలు ఉంటాయి ఎవరో రాస్తున్నారు ఎవరో చూస్తున్నారు ఎవరో చదువుతున్నారు అదే వాళ్ళందరూ ఆలోచించి చేస్తారు బట్ అఫ్ కోర్స్ మనం ఆల్రెడీ సినిమాకి వెళ్ళే ముందే ఎవరిని చూడటానికి వెళ్తున్నావు ఎందుకు వెళ్తున్నావు అని ఎంతో కొంత మనకి ఉంటుంది కాబట్టి ఇప్పుడు సడన్లీ ఒక పెద్ద స్టార్ ఒక సీరియస్ మెథడ్ యాక్టింగ్ చేస్తే ఐఎమ్ వెరీ షూర్ పీపుల్సింగ్